చాలా మంది యువతులు దేవుళ్లను పెళ్లిళ్లు చేసుకోవడం మనం అరుదుగా చూస్తూనే ఉంటాం. శ్రీకృష్ణుణ్ణి, శివుడిని పెళ్లి చేసుకుని తమ జీవితాలను వారికి అంకితం చేసి ఆధ్యాత్మిక సేవలో మునిగిపోయేవారు చాలా మంది ఉంటారు. సరిగ్గా ఇలాంటి సంఘటనే ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. ఇరవై ఎనిమిదేళ్ల పింకీ శర్మ అనే యువతి సంప్రదాయ హిందూ వివాహ వేడుకలో శ్రీకృష్ణుడి విగ్రహాన్ని వివాహం చేసుకుని సంచలనం సృష్టించింది. ఇంతకీ ఆ యువతి శ్రీకృష్ణుడి విగ్రహాన్ని పెళ్లాడడానికి గల కారణం ఏమిటి? ఏ ఏ పరిస్థితులు ఆ వివాహానికి దారితీశాయి? వారి తల్లిదండ్రులు ఎందుకు ఒప్పుకున్నారు అనే అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని బుదౌన్ జిల్లాకు చెందిన పింకీ శర్మ అనే యువతి మూడు నెలల కిందట బృందావనంలోని బాంకే బిహారీ ఆలయాన్ని సందర్శించింది. అక్కడ ఆమెకు బంగారు ఉంగరం లభించింది. అయితే దీనిని దేవుడి ప్రసాదంగా, దైవం పంపిన సందేశంగా భావించింది. అప్పటికే శ్రీకృష్ణుడికి అపార భక్తురాలైన ఆమెకు శ్రీకృష్ణుడి పట్ల భక్తి మరింతగా పెరిగింది. దీంతో కృష్ణుడిని తప్ప మరెవ్వరిని తాను పెళ్లి చేసుకోబోనని తల్లిదండ్రులకు చెప్పింది. అయితే పింకీ నిర్ణయాన్ని వారు వ్యతిరేకించారు. దీంతో ఆ యువతి కృష్ణుడి సేవకు తన జీవితం అంకితమని భీష్మించుకు కూర్చోవడంతో ఆమె తీసుకున్న నిర్ణయం దేవుడి కోసమే కావడంతో చివరికి తల్లిదండ్రులు కూడా అంగీకరించారు. దీంతో కొన్ని రోజుల కిందట వారు బృందావనానికి వెళ్లి అక్కడి నుంచి చిన్ని కృష్ణుడి విగ్రహాన్ని ఇంటికి తెచ్చారు. దీంతో డిసెంబర్ ఆరున కృష్ణుడి విగ్రహంతో పింకీకి పెళ్లి చేశారు. ఇస్లాం నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బ్యౌర్ కాసిమాబాద్ గ్రామంలో జరిగిన ఈ అసాధారణ వివాహ వేడుకకు ఆమె కుటుంబ సభ్యులు, బంధువులు, గ్రామస్తులు సంప్రదాయ వివాహానికి వచ్చినట్లే భారీగా హాజరయ్యారు. ఇక పెళ్లి మండపాన్ని పింకీ ఇంట్లోనే ఏర్పాటు చేశారు. పెళ్లి కుమారుడిగా సర్వాంగ సుందరంగా శ్రీకృష్ణుడి విగ్రహాన్ని అలంకరించారు. ఇక ఆ విగ్రహాన్ని పింకీ శర్మ బావమర్ది ఇంద్రేష్ కుమార్ కారులో వేడుకగా తీసుకొచ్చారు. దాదాపు నూట ఇరవై ఐదు మంది బారాత్ నిర్వహిస్తూ తీసుకువచ్చారు. శ్రీకృష్ణుడి విగ్రహం ఊరేగింపు పింకీ శర్మ ఇంటికి చేరుకోగానే సంప్రదాయ స్వాగతం పలికారు. పింకీ శర్మ స్వయంగా ఆ విగ్రహాన్ని తన చేతుల్లోకి తీసుకుని వివాహ వేదికపైకి తీసుకెళ్లింది. శ్రీకృష్ణుడి విగ్రహంతో దండలు మార్చుకున్న పింకీ ఆ తర్వాత పాపిటిలో సింధూరం పెట్టుకునే కార్యక్రమాన్ని నిర్వహించింది. అనంతరం వివాహ తంతులో అతి ముఖ్యమైన సప్తపది ఏడు అడుగుల కార్యక్రమం సమయంలో ఆమె కృష్ణుడి విగ్రహాన్ని తన చేతుల్లో పట్టుకొని అగ్ని చుట్టూ ప్రదక్షిణలు చేసింది. పురోహితుడు రామ్ శంకర్ మిశ్రా హిందూ సంప్రదాయం ప్రకారం ఈ పెళ్లి తంతు జరిపించారు. ఆ మరునాడు ఆ గ్రామమంతా కలిసి పింకీకి వీడ్కోలు పలికారు. కృష్ణుడి మందిరంగా భావించే బావమర్ది ఇంద్రేష్ శర్మ ఇంటికి సాగనంపారు. కాగా చిన్ననాటి నుంచే పింకీ కృష్ణుడికి అంకితం అయ్యిందని, తన తాతతో కలిసి తరచూ బృందావనానికి వెళ్లేదని ఆమె తండ్రి సురేష్ చంద్ర తెలిపారు. ఇక తన కుమారులతో పాటు సమానంగా పింకీ శర్మకు కుటుంబ ఆస్తిలో వాటాను ఇస్తానని హామీ ఇచ్చిన తండ్రి ఆమె భక్తిని మీరాబాయితో పోల్చారు.